దొర్నిపాడు మండలంలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ సుమారు కోట్లకు పైగా వసూలు చేశారు. ఆళ్లగడ్డ తాలూకా దొర్నిపాడు గ్రామంలో అంతపు రాజారెడ్డి అలియాస్ రాజా అనే వ్యక్తి రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్ లో Wealth and Health Finance Solutions company start చేశారు. అతను తన బంధువు హరికృష్ణారెడ్డితో పాటుగా సుమారు వంద మందిని సభ్యులుగా చేర్చుకున్నారు. ప్రతి సభ్యుడి నుండి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు వసూలు చేసి ప్రతి నెల నలభై వేలు జీతాలు ఇస్తామని మభ్యపెట్టాడు. దీంతో ఆ కంపెనీలో అందరూ సభ్యులుగా చేరారు. చివరికి కొత్త వారి ఇచ్చిన డబ్బుతో పాత వారికి జీతాలు ఇచ్చేవారు. కొద్ది రోజులకు ఆ జీతాలు కూడా ఇవ్వకపోవడంతో బాధితులు ఆందోళన చెంది పోలీసులకు తెలియజేశారు. ఎస్సీ కార్యాలయంలో ఇంటెలిజెన్స్ వర్గాలు, హైదరాబాద్ పోలీసులు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. దీంతో దొర్నిపాడు మండలంలో బాధితులంతా రోడ్డుపైకి వచ్చి ధర్నా చేపట్టారు.
రాజారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు బాచిరెడ్డి రాజారెడ్డి వాళ్ళ భార్య రెడ్డి మరియు బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర నుండి మూడు లక్షల యాభై వేలు మరియు మరియు బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను ఒక్కొక్కరి దగ్గర నుంచి పదివేలు వసూలు చేశారు. ఎందుకు? మూడు సంవత్సరాలు ఉద్యోగం ఇస్తాము, నెలకు నలభై వేలు మీకు ఉద్యోగం ఇప్పిస్తామని ఇంటింటి దగ్గరికి వెళ్ళి ఇంట్లోని ఆడవాళ్లను ప్రలోభాలు పెట్టి వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి ఇల్లు కొంప వాకిలి అన్ని తాకట్టు పెట్టి మూడు లక్షల యాభై వేల డబ్బులు మరియు ఆయన పదివేలు కమిషన్ గా తీసుకున్నారు. గత పది రోజుల నుండి ఆల్రెడీ ఇక్కడ ఎలనూరు దగ్గర కంప్లైంట్ ఫైల్ చేశారని అంటున్నారు. ఇదే కంప్లైంట్ మేము ఇవ్వడానికి వెళ్తే ఎలనూరులో కంప్లైంట్ తీసుకోలేదు. నిన్న సాయంత్రం నిన్న సాయంత్రం ఇదే దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లోకి వెళ్తే, ఇదే సభ్యులు దొర్నిపాడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఎవరు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. అక్కడి నుండి అదే బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను.